మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలుచిండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగువచ్చును. దేవుని నామానికి స్తోత్రం. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడుదుము. కాబట్టి తెసలోనికై సంఘస్థులకు ఆయన ఆదరణకరమైన మాటలు ఆయన వ్రాస్తున్నాడు. ఎవరో చనిపోయిన వారి గూర్చి, నిద్రించిన వారి గూర్చి మీరేమీ విచారపడవలసిన పని లేదు. ఒకనొక దినాన్ని ప్రభువారు తన బిడ్డల కొరకు రాబోతున్నాడు అనగా, ఇంకొక మాటలో చెప్పాలి అనగా, ఆయన తను ప్రేమించి ఎవరి కొరకు రక్తం కార్చారో ఆ రక్తం చేత కొన్న కనిన బిడ్డలు సంఘం కొరకు ఆయన రాబోతున్నాడు. కాబట్టి ఆయన వచ్చి, ఆయన మేఘారూఢై వచ్చి ఆ సంఘాన్ని ఆయన కొరకు ఎత్తుకొని తీసుకుని పోతారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బైబిల్ పండితులు చెప్పేది ఏమిటనగా, that is called the secret coming of Jesus. యేసు ప్రభువారు మధ్యాకాశంలోనికి ప్రపంచానికి తెలియకుండా, అందరికీ తెలియకుండా, తన విశ్వాసులకు తన సంఘానికి తెలిసే రీతిగానే ఆ ప్రభువారు మధ్యాకాశంలోనికి వస్తారు. ఎత్తుకుని పోబడుట అనేది దాని యొక్క అర్థం. ర్యాప్చర్ అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో కనబడకపోయినా తెలుగులో మనం చూచింది ఏమిటి అనగా, ఆ సంఘాన్ని ఆయన తీసుకోవడానికి లేక ఆకర్షించడానికి ఆ ప్రియ ప్రభు రాబోతున్నారు. It was a great privilege for a believer, for the church. కాబట్టి భూలోకంలో సంఘానికి గొప్ప ఆధిక్యత అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి నువ్వు రక్షింపబడి సార్వత్రిక సంఘంలో, అనగా ఏ సంఘం కొరకు ఆ ప్రభువారు రాబోతున్నారు, ఆ సంఘంలో సభ్యునిగా ఉండడం అనేది నీ జీవితంలో గొప్ప భాగ్యము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను రెండవ పాయింట్లోనికి వెళ్ళడానికి ముందుగా ఒక ప్రశ్న. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, నువ్వు రక్షింపబడ్డావా? వాక్యం వింటున్నా ప్రియ బాబు, ప్రియ పాప, నువ్వు రక్షింపబడ్డావా? నువ్వు రక్షింపబడకపోతే నా మనవి ఏమిటి అనగా, ఇది ఏ అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఇటువంటి దినం మరలా నీ యొక్క జీవితంలో వస్తుందో లేదో నాకు తెలియదు, నీకు తెలియదు. మరుక్షణం ఏమి జరుగుతుందో నీకు తెలియదు, నాకు తెలియదు, నిన్ను కన్న తల్లిదండ్రులకు తెలియదు. ఎంతోమంది అరే కాలేజీకి వెళ్తున్నాడు ఎలా చనిపోయాడు, లేక డ్యూటీకి వెళ్తున్నాడు ఎలా చనిపోయాడు, ఇప్పుడే చూచాను అప్పుడే ఇంటికి శవంగా మారి వచ్చాడా అని అన్నవారిని మనం ఎరుగుదుమా అండి. కాబట్టి సమయం ఉండగానే రక్షింపబడాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ చదవబడిన మాట, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడుచును వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు.
కాబట్టి యేసు ప్రభువారు అందరికీ కనబడే రీతిగా వస్తారు. ఇక్కడ చెప్పబడిన మాట ఆయనను పొడిచిన వారును చూచెదరు అనగా ఇశ్రాయేలు జనాంగం, ప్రత్యేకముగా యూదులు ఆయనను ఎన్ని హింసలు పెట్టారో మనకు తెలుసును అండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వారు కూడా చూచే అనుభవం ఆయన రాకడలోని రెండవ మెట్టు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి వచ్చుచున్నవాడు త్వరగా వస్తున్నాడు, ఆలస్యం చేయక వస్తూ ఉన్నాడు. మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా లేచినవాడు. అవును, చాలామంది చనిపోయారు కదూ. చనిపోయిన వారు కూడా కొద్దిమంది లేచారు. లాజరు చనిపోయాడు, ఆయన లేచాడు, తిరిగి లేచాడు. యాయిరు కుమార్తె చనిపోయింది, ఆమె లేచింది. నాయను విధవరాలు కుమారుడు చనిపోయాడు, ఆయన లేచాడు. కానీ ఒక విషయం గమనించవలసింది ఏమిటనగా, వారు చనిపోయారు, వారు మరలా తిరిగి బ్రతికారు, కానీ మరలా చనిపోయారు కదూ. దేవుని యొక్క వాక్యం ఏం చెబుతుంది? మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా లేచినవాడు యేసు ప్రభు వారు కూడా చనిపోయారు. చనిపోయి ఆయన మృత్యుంజయుడై ఆయన పునరుద్ధానుడయ్యాడు. ఆయన మరలా చనిపోలేదు. అది దేవునిలో యేసు ప్రభులో ఉన్న గొప్ప సంగతి అండి. ఇశ్రాయేలు దేశం వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆయన సమాధి దగ్గరికి వెళ్ళాను, ఆయన సమాధిలోనికి వెళ్ళాను. అరిమతయ యోసేపు తోటలో ఉన్న సమాధిలోనికి వెళ్ళాను అండి. అది తెరవబడిన సమాధి. ప్రపంచంలో అనేక మంది మహానుభావులు పుట్టారు, వారు చనిపోయారు. ఆ సమాధుల దగ్గరికి వెళితే ఆ సమాధులు మూయబడిన సమాధులు. ఆ సమాధులు కొద్ది కాలానికి ఉంటాయి, ఆ సమాధులు మరలా అవి మటుమాయం అయిపోతాయి కదూ. మీరు రాజఘాటుకు వెళ్ళండి, శాంతి ఘాటుకు వెళ్ళండి, లేక ఎక్కడికైనా వెళ్ళండి, అవి మూయబడిన సమాధులు. తెరవబడిన సమాధి ఒకే ఒక సమాధి. ఆ సమాధిని గురించి వ్రాయబడిన మాట ఏమిటనగా, మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా లేచిన ఆ ప్రియ ప్రభు. ఒక వాక్యాన్ని నేను చూపెడతాను అండి. పౌలు గారు కొలొస్సయులకు రాసిన పత్రికలో ఈ రీతిగా వ్రాశారు. కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయుండి మృతుల్లో నుండి లేచుటలో ఆది సంభూతుడు ఆయన. కాబట్టి ఆయన ఆది సంభూతుడిగా మృతుల్లోంచి లేచినట్లుగా మనం చూస్తాం.